Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Suryapet జిల్లా కోదాడ నియోజకవర్గం చిలుకూరు మండలం చిలుకూరు గ్రామంలో కొన్ని శతాబ్దాలుగా కొలువై ఉన్న శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయంలో మాఘమాసం చివరి రోజు ఫిబ్రవరి నెలలో పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఆరు శుభ మంగళవారం అమావాస్య తిథి సందర్భంగా చిలుకూరు కాల్వడ్డు శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉదయం స్వామివారికి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, ఆకు పూజలు చేయడం జరిగింది. మధ్యాహ్నం భక్తులకు అన్నదానం చేయించిన దాతలు ఖమ్మం వాస్తవ్యులు శ్రీ మామిడి పుల్లారెడ్డి మాధవి దంపతులు, ఎంకేఆర్ఎస్ రైస్ మిల్ చిలుకూరు శ్రీ చల్ల రంగయ్య వెంకటమ్మ దంపతులు, వారి కుమారుడు చల్ల అనిల్ మరియు ధరావత్ నాగేశ్వరరావు జానుబాయ్ దంపతులు, వారి కుమారుడు ధరావత్ శరత్బాబు స్వామివారికి ప్రత్యేక పూజ నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేశారు. ఇటు కార్యక్రమంలో ఆలయ చైర్మన్ శ్రీ కోడారు వెంకటేశ్వర్లు, చలమయ్య శ్రీను, వీరభద్రం, చంద్రయ్య, రోజా భవాని, లక్ష్మి, లావణ్య, మంగమ్మ, పద్మ తదితరులు పాల్గొన్నారు. అన్నదానం చేయించిన దాతలకు ఆలయ సాంప్రదాయం ప్రకారం ఆలయ అర్చకులు శ్రీమాన్ చించాపట్నం రజనీకాంత్ ఆచార్య వారు అన్నదాతలకు స్వామివారి మెమెంటోతో సన్మానించేసి స్వామివారి దివ్య ఆశీస్సులతో అందజేశారు.
సుఖీ భవ, సుఖీ భవ. ఈ అన్నప్రసాదం మరి వారు ఒక్కరే కాదండి, మనం కూడా పాలు పంచుకోవచ్చు. అన్నప్రసాదాన్ని వినియోగం చేయడానికి మన శక్తి మించి ఎంతో కొంత వస్తు రూపేణ ధన రూపేణ కూడా మనం సహాయ సహకారాలు అందించవచ్చు. మరి ధన రూపంగా మినిమం ఒక వంద నూట పదహారు రూపాయల నుంచి కూడా ఎంతైనా ఇవ్వచ్చు. తర్వాత పాలు కానీ, పెరుగు కానీ, పాయసానికి పులిహోర కానీ, బియ్యం కానీ ఏదైనా ఇచ్చేసి మీరు తోడ్పాటును. మరి ఈరోజు శుభ మంగళవారం అన్నదాన కార్యక్రమం, అమావాస్య తిథి అయినా కూడా చాలా విశేషమైనటువంటి రోజు, మాఘమాసంలో చివరి రోజు రోజు గురువారం అమావాస్య రోజు విశేషమైనటువంటి పూజలు, స్వామివారికి విశేషంగా అభిషేకాలు, పూజలు నిర్వహిస్తున్నారు. అలాగే మంగళవారం కలిసి రావడం ఇంకా విశేషం కాబట్టి ఆ సుబ్రహ్మణ్య స్వామి, పార్వతీ పరమేశ్వరుల యొక్క పరమైనటువంటి వారు సుబ్రహ్మణ్య స్వామి, కార్తికేయుడు అంటారు. మనం అదే నాగదేవతగా పిలుస్తూ మన పూజలు ప్రత్యేకంగా పూజ చేస్తాం సుబ్రహ్మణ్య స్వామికి. కాబట్టి ఇంత విశేషమైనటువంటి రోజు ఈ రోజు. చాలా మంది కూడా శివాలయాల్లో ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు చేస్తూ ఉంటారు. చేయనటువంటి వారంతా కూడా మనం అభిషేకం చేసినా కూడా భగవంతుడు ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరిని మనం చదువుకుంటే చాలు, స్వామివారికి అభిషేకం చేసినటువంటి పుణ్యం కలుగుతుంది. స్వామివారి యొక్క దివ్య దర్శనం చేసుకున్నాం. ఇక్కడ ఆంజనేయ స్వామి రుద్రాంశ సంయుక్తుడైనటువంటి వాడు మన ఆంజనేయ స్వామి. కాబట్టి Anjaneya స్వామి కూడా దర్శనం చేసుకున్నాం కాబట్టి ఆ పరమశివుణ్ణి కూడా దర్శనం చేసుకున్నట్టుగా ఫలితం కలుగుతుంది. ఓం నమ శివాయ అనుకుంటూ ప్రశాంతంగా నిలబడి అన్నప్రసాదం స్వీకరించండి. శ్రీరామ నామాన్ని పలుకుతూ ఉండండి మధ్య మధ్యలో కూడా. అంటే ఓం నమ శివ ఐదు అక్షరాలు కాబట్టి శ్రీరామ మూడు అక్షరాలు, ఆ మూడు అక్షరాలు కూడా పలుకుంటే రామరామ అనుకుంటూ ఉండండి, సరిపోతుంది. అదే పుణ్యం పాపం అన్ని కలిగేస్తుంది. కాబట్టి అంతటి శుభకరమైనటువంటి రోజు ఈ రోజు. మరి మనకు ఖమ్మం జిల్లా వాస్తవ్యులు మల్లారెడ్డి గారు, మా పుల్లారెడ్డి మాధవి దంపతులు మనకు అన్నదాన కార్యక్రమం చేస్తున్న వారి పరివారం వారందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని అందజేస్తున్నాం. మరి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం కూడా వారి సంకల్పం. మీరు ఆ ప్లేట్లలో అన్నప్రసాదం పెడుతున్నారు కాబట్టి ఆ ప్లేట్లు కడిగి పెట్టిపోవాలండి. ప్లేట్లు మనకేం రావండి, మనం ఇక్కడే పెట్టుకోవాలి, కడిగి ఇక్కడ పెట్టుకోవాలి ప్లేట్లు. జై శ్రీరామ్.
ఇవాళ ఉంటావులే, తీసిన ఆల్రెడీ.
మాట్లాడిగా పాటలు పాడుతున్నాం.
సారీ అండి. శ్రీకన్య ఫోన్లో ఏదో ఆన్ అయింది చూడు.
ఖమ్మం నుంచి ఇచ్చారు దొడ్డోసాల ఈ రోడ్లో బంక్ అవతల వాళ్ళే అన్నదానం.